ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మళ్ళీ రేపే అమావాస్య, నువ్వు ఎదురు చూసేటువంటి నీ కోరిక తీరే రోజమ్మా ఇది. ఇక నీ పరీక్షా కాలం ముగిసింది. నువ్వు ఏది కోరుకున్నా కూడా నీ దగ్గరకు చేరే కాలం వచ్చింది. అది చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను, కాదనకుండా వినుబిడ్డా. నీకోసమే తల్లి, చూడగానే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? నువ్వు ఎప్పుడూ కూడా మంచినే తలవాలి, మంచి మాటలే మాట్లాడాలి. మంచే నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు నీకు అన్నీ కూడా మంచి విషయాలే జరుగుతాయమ్మా. నువ్వు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క సూక్తి, ప్రతి ఒక్క సందేశము వింటున్నావు. నువ్వు వీటన్నింటినీ చూసి నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనే సూక్తిని కూడా నువ్వు తెలుసుకుంటున్నావు కదా. అలాగే నీ మనసులో ఉన్నటువంటి ఒక ప్రశ్నకు సమాధానం దొరికేలా ఈ రోజు నుంచి నేను ప్రయత్నిస్తాను కదా. రేపటిలోగా నీకు ఆ ప్రశ్నకు సమాధానం కూడా దొరుకుతుంది. నీలో ఎటువంటి నిస్వార్థం లేని మనసులో ఉన్న నీకు అంతా కూడా మంచే జరగాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే నువ్వు ఎప్పుడూ కూడా నీ మంచితనాన్ని నువ్వు పెంచుకో. మంచిని ఎప్పుడూ కూడా తుంచనీయకుండా అది పెరిగేలా చూసుకో. భగవంతుడు నిన్ను అందనంత స్థాయిలో ఉంచేలా చూస్తాడు. అది అక్షరాల నిజం తల్లి. దీనికి సంబంధించిన ఒక మంచి కథ నీతో చెప్తాను విను. కథ విన్నప్పుడు నీకే పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఆశ్రమంలో ఒక గురువు ఉన్నాడు, ఒక శిష్యుడు కూడా ఉన్నాడు. శిష్యుడు గురువుతో ఇలా అంటున్నాడు, గురువుగారు, మీరెప్పుడూ కూడా మాకు మంచి విషయాలనే బోధిస్తున్నారు, మంచి చెడుల గురించి ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తున్నారు. ఇదంతా సరైనదే. కానీ భగవంతుడు మనకు ఎప్పుడు కూడా మంచే తలుస్తూ మంచే చేస్తూ ఉంటాడు. మనం కూడా మంచే చేయాలి అని భగవంతుడు ప్రార్థిస్తూ ఉంటాడు. కానీ భగవంతుడు మంచి చేస్తున్నాడు కదా, మనం కూడా మంచే చేసినప్పుడు అలా బాగుంటుందా చెప్పండి? మనం కూడా మంచే చెయ్యాలి అని ఏముంది, మనం చెడు చేయొచ్చు కదా. తిరిగి భగవంతుడు మంచే చేస్తాడు, అప్పుడు రెండూ సమానం అవుతాయి కదా. ఇది విన్న ఆ గురువుకి, నేను అంతా మంచి విషయాలు చెప్తున్నాను, మంచినే బోధిస్తున్నాను కదా, కానీ ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది ఇతనిలో అని చెప్పి ఆ గురువుగారు చాలా ఆగ్రహానికి గురవుతారు. ఇది ఇలా ఉండగా ఆ ఆశ్రమంలో అందరికీ కూడా, శిష్యులందరికీ కూడా గురువుగారు పాలు తెచ్చి పాలు కలిపి అందరికీ పాలే గ్లాసుల్లో పోసి ఇస్తాడు. కానీ ఈ ప్రశ్న అడిగిన ఈ శిష్యుడికి మాత్రం పేడను నీళ్ళల్లో కలిపి గ్లాసులో పోసి ఇస్తాడు. ఇదంతా చూసి ఆ తాగేటప్పటికి ఆ శిష్యుడికి బాగా కోపం వచ్చేస్తుంది, బాధ వేస్తుంది. ఏంటి గురువుగారు, అందరికీ పాలే ఇచ్చారు కదా, నాకెందుకు ఈ పేడ నీళ్లు ఇచ్చారు అని ప్రశ్నిస్తాడు. అలా బాధతో ఆ శిష్యుడు అడిగిన ప్రశ్నకి గురువుగారు ఇలా అంటారు, అవును నాయనా, భగవంతుడు అందరినీ సమానంగానే చూడాలి అనుకుంటాడు. ఇవి కూడా ఆవు నుంచి వచ్చిన పదార్థాలే కదా, పాలైనా కూడా పేడైనా కూడా అన్నీ సమానమే కదా, తాగొచ్చు కదా నువ్వు, ఏముంది దీంట్లో అని గురువుగారు శిష్యుడితో ప్రశ్నిస్తాడు. అప్పుడు శిష్యుడు బాధతో ఎందుకు ఇంత అన్యాయం గురువుగారు అని అడగగా గురువుగారు ఏం చెప్తారంటే, అవును నాయనా, ఇవి రెండు కూడా పాలైనా పేడైనా రెండు ఆవు నుంచి వచ్చినవే కదా, రెండు సమానమే కదా, అలాంటప్పుడు ఏది తాగితే ఏముంది, పాలైనా ఒకటే పేడైనా ఒకటే కదా అని చెప్పి గురువు అలా అనగా శిష్యుడు ఏమంటాడంటే, ఇది ఎలా తాగను, అంతే కదా నాయన, భగవంతుడు నిర్ణయించిన నిర్ణయాన్ని ధిక్కరించడానికి మనం ఎవరని చెప్పు, భగవంతుడు ఏది నిర్ణయిస్తే అదే మంచిది, మంచి మార్గంలోనే నడిపిస్తాడు, మంచినే తలుస్తాడు. అలాంటప్పుడు ఆ నిర్ణయాన్ని ఎదిరించి నేను చెడు చేస్తాను అంటే భగవంతుడు మెచ్చుతాడా? నువ్వు ఎలాగైతే రెండు సమానమై ఒకదాని నుంచి వచ్చిన పాలు ఆవు పేడ రెండు ఒకటే దాని నుంచి వచ్చాయి, కానీ నువ్వు తాగనంటున్నావు. అలాగే భగవంతుడు ఇచ్చిన మంచిని మనం సమానంగా చూడాలే కానీ నేను వ్యతిరేకంగా చెడు చేస్తాను అంటే అది ఎలా ఒప్పుకుంటాం చెప్పు అనగానే శిష్యుడు గురువు మాటలకు తలదించుకుంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడి నిర్ణయాన్ని మనం గౌరవించాలి. భగవంతుడు చూపించిన దారిలోనే పోవాలి తప్పితే నేను చెడు చేస్తాను, భగవంతుడు మంచి చేసినప్పుడు నేను చెడు చేయకూడదా అనే ఇలాంటి ఆలోచన వలన నీ మనసులో ఏదైనా సరే ఒక తప్పు చెయ్యాలి అని బలంగా నువ్వు నిర్ణయించబడతావు. అలాంటి తప్పు నువ్వు చేసినప్పుడు నీ వల్ల ఇతరులు బాధపడతారు కదా. ఇతరులు అలా బాధపడినప్పుడు వాళ్ళ బాధ వల్ల ఆ శాపం, ఆ మాటలు అనేటివి నీకే కదా తగులుతాయి. అందుకని ఈ సాయి బిడ్డవైన నీకు ఈ పాపం శాపం అంతా తగలకూడదు అనేదే నా ఆశ. అదంతా నీకు తగలకుండా ఉండాలనే ఇవన్నీ కూడా ఈ మాటలన్నీ ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. కాబట్టి ఎలాంటి స్వార్థము నిస్వార్థము లేకుండా ఈ భగవన్ నామస్మరణ చేస్తున్నావు. సాయి చెప్పిన సందేశాలను వింటూ సాయి మార్గంలోనే నడుస్తున్నావు. కాబట్టి మంచిని మాత్రమే తలుస్తూ ఉండు, మంచిని మాత్రమే చేస్తూ ఉండు. భగవంతుడు నీకు కూడా మంచినే చేస్తాడు. కాబట్టి సాయిని నువ్వు నమ్ముకున్నావు కదా, నీకు అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.